Audio Jungle.
లేదు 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 మార్వా ఎక్క ఏ విద్యుత్ ప్లాంట్ నుంచి అయితే తెలంగాణ ప్రభుత్వం విద్యుత్ కొనుగోలు చేస్తుందో ఆ విద్యుత్ ప్లాంట్కు అదాని బొగ్గు సరఫరా చేస్తుంది. ఛత్తీస్గఢ్ ప్రభుత్వం యొక్క విద్యుత్ ప్లాంట్ మార్వాలో ఏదైతుందో మార్వా విద్యుత్ ప్లాంట్కు బొగ్గు సరఫరాదారులు అదాని కంపెనీ. అదే విద్యుత్ ఉత్పత్తి సంస్థ నుంచి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విద్యుత్ కొనుగోలు చేస్తుంది. కానీ అక్కడ ఛత్తీస్గఢ్ ప్రభుత్వం నుంచి కొనుగోలు చేస్తున్నాం కాబట్టి ఇక్కడ అవినీతికి ఆస్కారం ఎక్కడుందని కేసీఆర్ టీఆర్ఎస్ ఉల్టా దాడి చేసే ప్రయత్నం చేస్తుండు. దీని వెనకాల అవినీతికి ఆస్కారం ఉంది. ఆ బొగ్గు సరఫరాదారే అదాని. ఆ విద్యుత్ ప్లాంట్ నుంచి మనం విద్యుత్ కొనకపోతే బొగ్గు కొనేటోళ్ళు లేరు, బొగ్గు కొనకపోతే అదాని కంపెనీ దివాలా తీస్తుంది. ఇప్పుడు ఆ కంపెనీని బతికించడానికి తెలంగాణ విద్యుత్ సంస్థలను దివాలా తీయిస్తుండు కేసీఆర్.
నితీష్ కుమార్ తెలంగాణకు మద్దతు ఇచ్చింది కాబట్టి ఈరోజు నితీష్ కుమార్కి మద్దతు ఇచ్చాను.
అంటే ఆయన ఎన్డీఏ అభ్యర్థి. ఎన్డీఏలో బీజేపీ నితీష్ కుమార్ ఇద్దరు కలిసి ప్రభుత్వాన్ని నడుపుతున్నారు బీహార్లో. మోడీని నితీష్ కుమార్ను వేరువేరుగా చూడడానికి లేదు. ఆయన కనీసం మద్దతే ఇచ్చిండు. టీఆర్ఎస్ పార్టీ ఒక్క ఎంపీ ఉంటే ప్రభుత్వం రాష్ట్రంలో కేంద్రంలో కాంగ్రెస్ ఉంటే తెలంగాణ ఇచ్చింది మేము. తెలంగాణనే ప్రాతిపదికనైతే అవతలి రాష్ట్రంలో రాజకీయంగా నష్టపోయి కూడా తెలంగాణను ఏర్పాటు చేసిన కాంగ్రెస్ పార్టీకి మొట్టమొదట మద్దతు పలకాలి ఎవరైనా తెలంగాణ ప్రాతిపదికన ఒకవేళ ఎవరైనా మద్దతు ఇవ్వాలన్న ఆలోచన చేస్తే. సో తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ను కాదని ఇచ్చిన తెలంగాణకు నితీష్ కుమార్ గారి మద్దతుతోనేం పని ఉంది? ఆ రోజు కేంద్రంలో రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వం టి మా కాంగ్రెస్. సో కాంగ్రెస్ ఇచ్చిన తర్వాత ఆయన ఇస్తే ఇచ్చి ఉండొచ్చు, ఆయన మద్దతు ఇచ్చినా ఇవ్వకపోయినా తెలంగాణ వచ్చేదే కదా.
అంటే మద్దతు ఇవ్వాలని కాంగ్రెస్ అడగలేదు కదా, కనీసం నితీష్ అన్న అడిగాడు కానీ కాంగ్రెస్ అడగలేదు.
నేనేమంటున్నానంటే అడిగినరా అడగలేదా అనే చర్చ కంటే నీ నిబద్ధత, నీ నిజాయితీ, నువ్వు ఎవరితో కలిసి ఉంటున్నావు, నువ్వు ఎవరితో మాట్లాడినావు, నువ్వు ఎవరితో కలిసి తిరుగుతున్నావు అనేది కళ్ళకు కట్టినట్టుగా కనిపిస్తుందని చెప్తున్నాం. మేము అడగలేదు కాబట్టి పోయి చేరతాడా అంటే వచ్చేసారి ఇప్పుడు
అంటే ఎన్నికల్లో కర్టసీ కదా, అడగాలి కదా, మా పార్టీ క్యాండిడేట్ని పెడుతుంది. నితీష్ అడిగాడు కదా, మోడీ అడగలేదు.
ఇప్పుడు నేను అడి నేను అనేది ఏంటంటే అడగాలనా అడగకూడదా, అడిగినరా లేదా అన్న సమాచారం నీ దగ్గర లేదు, నా దగ్గర లేదు. ఫోను వచ్చిందని కేసీఆర్ గారు చెప్పుకున్నారు, నితీష్ కుమార్ నుంచి వచ్చిందని. ఇతరుల నుంచి వచ్చిందని చెప్పుకోకపోయి కూడా ఉండొచ్చు కదా, ఆయన ఫోన్కు అందుబాటులో కూడా రాకపోయి ఉండొచ్చు కదా.
మీ పార్టీ వాళ్ళు చేస్తే మీరు చెప్పొచ్చు.
కదా, మీ పార్టీలో చెప్పొచ్చు కదా.
నేను అదే చెప్పిన, ఆ సమాచారం నాకు చెప్పలేదు కాబట్టి నీకు నేను చెప్పలేదని చెప్తున్నా. ఇక్కడ కళ్ళ గట్టి కళ్ళ ముందలు ఉన్న దాని మీద చర్చిద్దామని చెప్తున్నా. మీకు ఈ కళ్ళ ముందలు ఏముందో ఆ విషయాన్ని మీకు స్పష్టంగా అర్థమయ్యేటట్టుగా ఫోటోలతో సహా అదాని కేసీఆర్ అనుబంధం ఎట్లుంది, కేసీఆర్ గారు మోడీ అనుబంధం ఎట్లుంది, వీళ్ళిద్దరిని అనుసంధానం చేస్తున్న అదాని కంపెనీ ఎట్లుంది అనే అంశాన్ని మీ దృష్టికి తీసుకొచ్చిన. కాబట్టి మీకు ఇంకా ఏమన్నా లోతుగా ఇందులో కనుక్కోవాలనుకుంటే దీని మీద విశ్లేషణ చేయండి. దీనికి సంబంధం లేని దాని మీద ఎందుకు అంత ఆదుర్త? అట్లాంటివి ఏమన్నా ఉంటే డెఫినెట్గా మీ మొట్టమొదట మీకే కదా చెప్పేది. మీరు చూపించినా చూపించకపోయినా మాకు తెలిసిందంతా మీకే కదా చెప్పుకునేది మేము.
అంటే మీరు బి నితీష్ అడిగాడు కాబట్టి పొలిటికల్గా కలిసి మన కర్టసీ కదా, కాంగ్రెస్ అడిగింది అడగలేదు, మీ పార్టీ అడిగింది అడగలేదో మీరు తెలుసుకోవాలి కదా.
ఇక్కడ ఎన్డీఏ నువ్వు ఏ వైపునున్నావని, ఎన్డీఏ వైపునున్నావా యూపీఏ వైపునున్నావా అని గిరి గీసుకున్న తర్వాత రెండే పక్షాలు, ఒకటి ఎన్డీఏ పక్షం, రెండోది యూపీఏ పక్షం. నువ్వు ఎన్డీఏ పక్షాన నిలబడ్డావు. నేను ఎంఐఎం మిత్రులను ఏమడుగుతున్నా అంటే, ఎన్డీఏ పక్షాన ప్రత్యక్షంగా మోడీకి మద్దతు ఇస్తున్న కేసీఆర్తో మీరు ఇంకా కొనసాగుతారా? మీరు కొనసాగితే మీరే మోడీని సమర్థించినట్టు కాదా అని నేను ఎంఐఎం మిత్రులను ప్రశ్నిస్తున్నా. వీలైతే నేను వేసిన ప్రశ్నను ఎంఐఎం వాళ్ళని అడిగి సమాధానం రాబట్టే ప్రయత్నం చేయి మిత్రమా.
రాహుల్ గాంధీ పర్యటన ఏర్పాటు సందర్భంగా మీరు ఊహిలో సభ
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.